వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అజమజరమనంతం జ్ఞానరూపం మహాంతం శివమమలమనాదిం భూతదేహాదిహీనం సకలకరణహీనం సర్వభూతస్థితంతం హరిమమలమమాయం సర్వగం వంద ఏకం నమస్యామి హరిం రుద్రం బ్రహ్మానాంచ గణాధిపం దేవీం సరస్వతీం చైవ మనోవాక్కర్మభిః సదా. ఆ శ్రీ మహావిష్ణువుకి, బ్రహ్మకి, శివునికి, సరస్వతీదేవికి, విఘ్నేశ్వరునికి, నా తల్లిదండ్రులకి, నాకు విద్యను నేర్పిన గురువులకు పాదాభివందనం చేస్తూ ఈరోజు గరుడ పురాణంలోని ఆచారకాండలో ఎనభై రెండవ అధ్యాయంలోని గయా పుణ్యక్షేత్రం యొక్క మహత్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఒకరోజు ఆ బ్రహ్మదేవుడు వ్యాస మహర్షికి, దక్ష ప్రజాపతికి గయ పుణ్యక్షేత్రం యొక్క మహత్యాన్ని ఈ విధంగా వివరిస్తూ ఉన్నాడు. సారత్సారతమం వ్యాస గయా మహాత్మ్యముత్తమం ప్రవక్ష్యామి సమాసేన భుక్తిముక్తి ప్రదం శృణు. ఓ వ్యాస, విను, నేను సంక్షిప్తంగా గయా మహాత్మ్యంను వివరిస్తాను. ఇది భుక్తిని ముక్తిని భూలోకంలో ఉన్న ప్రజలందరికీ ప్రసాదిస్తుంది. గయాసురో భవత్పూర్వం వీర్యవాన్ పరమః సచ తపస్తప్యన్ మహాఘోరం సర్వభూతోపతాపనం. పూర్వం గొప్ప పరాక్రమం కలిగిన గయా అనే పేరుగల రాక్షసుడు ఉండేవాడు. అతడు భయంకరమైన తపస్సు చేసి సమస్త జీవరాశులను దహించు వేస్తుండేవాడు. తత్తాపస్థాపితా దేవస్థా ధ్వదార్థం హరింగతాః శరణం హరిరూచే తాన్ భవితవ్యం శివాత్మభిః పాతితేస్య మహాదేహే తతేత్యూచుః సురా హరిం కదాచిచ్చివ పూజార్థం క్షీరాబ్దే కమలాని చ అనీయ కీటకే దేశే శయనం చాకరోద్బలి విష్ణుమాయా విముడోసౌ గదయా విష్ణునా హతః. దేవతలు అతని తపస్సు చే దహించబడిన వారై మహావిష్ణువును శరణుజొచ్చగా ఆ శ్రీ మహావిష్ణువు దేవతలందరికీ అభయమిచ్చారు. ఒకసారి పరాక్రమవంతుడైన గయాసురుడు చాలా తామర పుష్పములను విష్ణు నివాసమైన పాలసముద్రం నుండి పెకిలించి ప్రోగు చేశాడు. వాటితో పరమేశ్వరుణ్ణి పూజలు చేయాలని వాటిని కీటక అను పట్టణమునకు తీసుకొని వెళ్ళిపోయాడు. కాని అచ్చట విష్ణుమాయ చే ఆ పువ్వులను తన సొంత సౌఖ్యమునకు పరుపుగా పరుచుకొని ఆ పువ్వుల మీద పడుకొని పోయాడు. అంతటా ఆ విష్ణుమూర్తి తన గదతో అతనిని గయా అనే క్షేత్రంలో సంహరించాడు. అతో గదాధరో విష్ణుర్గయాయాం ముక్తిదః స్థితః తస్య దేహే లింగరూపే స్థితః శుద్ధే పితామహాః జనార్దనచ్చ కాలేశస్తథాన్య ప్రపితామహః విష్ణురాహాద మర్యాదాం పుణ్యక్షేత్రం భవిష్యతి. అప్పటి నుండి విష్ణుమూర్తి తన గదను పైకెత్తి అక్కడే నివసించసాగాడు. అతడు మోక్షమునిచ్చుటకు సిద్ధంగా ఉంటాడు. అతనికి పవిత్రమైన అవశేషములపైన లింగాకారంలో శివుడు, విష్ణువు, బ్రహ్మ ఉంటాడు. ప్రధాన దేవత అయిన విష్ణువు కొన్ని సరిహద్దులను చూపి ఇంతవరకు ఉన్న ప్రదేశం చాలా పవిత్రమైన స్థలముగా గుర్తింపబడుతుంది అని అక్కడ ఉన్న బ్రాహ్మణులందరికీ విల్లవించాడు. అంటే గయలో ఉన్న కొంత ప్రదేశము చాలా పవిత్రమైనదని స్వయంగా ఆ విష్ణుమూర్తి అక్కడ ఉన్న వారందరికీ చెప్పడం జరిగింది. యజ్ఞం శ్రాద్ధం పిండదానం స్నానాది కురుతే నరః సా స్వర్గం బ్రహ్మలోకంచ గచ్చేన్న నరకం నరః. ఈ గయయందు యాగములు, శ్రాద్ధకర్మలు, పిండ ప్రదానములు, పవిత్ర స్నానములు చేసిన నరుడు తప్పక స్వర్గమును బ్రహ్మలోకమును పొందుతాడు, ఎప్పటికీ నరకమునకు పోడు అని కూడా చెప్పడం జరిగింది. ఇంకా గయా తీర్థం పరం జ్ఞాత్వా యాగం చక్రే పితామహ బ్రహ్మణాన్ పూజయామాస ఋత్విగర్థముపాగతాన్. గయా తీర్థం యొక్క పవిత్ర గుణమును తెలుసుకొనినవాడై బ్రహ్మ కూడా తనంతట తాను యాగం చేసి అక్కడ ఋత్వికులుగా విచ్చేసిన వారినందరినీ సన్మానించాడు, వారినందరినీ గౌరవించాడు. ఇంకా మహానదీం రసవహాం స్పష్ట్యా వాప్యాధికం తథా భక్షభోజ్య ఫలాదిష్ట కామధేనుం తథా సృజత్ పంచకోశం గయాక్షేత్రం బ్రాహ్మణేభ్యో దదౌ ప్రభుః. శ్రీ మహావిష్ణువు ఒక గొప్ప రస అంటే పాలు, పాల ఉత్పత్తులతో కూడిన ప్రవాహమును కూడా అక్కడ సృష్టించాడు. కొలనులను, అనేక విధములైన భక్ష్యభోజ్యములను, పండ్లను, ఇంకా కామధేనువును కూడా సృజించాడు. పదునైదు కిలోమీటర్లు అంటే పదిహేను కిలోమీటర్లు గయ చుట్టూ ఉన్న పక్కల ప్రాంతమును బ్రాహ్మణుల కొరకు దానం చేశాడు. తరువాత ధర్మయోగేషు లోభాత్తు ప్రతిగృహ్యం ధనాధికం స్థితా విప్రాస్తథా శప్త గయాయాం బ్రాహ్మణాస్తథాః. తేలికగా కానుక రూపంలో పొందిన ద్రవ్యాదులతో బ్రాహ్మణులు తృప్తి చెంది వారి విధులు చేయకుండా, ఏ పని చేయకుండా ఉండిపోయారు. అదంతా చూసిన తర్వాత బ్రహ్మదేవునికి కోపం వచ్చి ఆ బ్రహ్మ ఆ బ్రాహ్మణులను ఈ విధంగా శపించాడు. గయలో ఉన్న బ్రాహ్మణులందరూ ఈ విధంగా బ్రహ్మచేత శపింపబడ్డారు. మాభూ త్రైపురుషీ విద్య మాభూ త్రైపురుషం ధనం యుష్మాకంస్య ద్వారహి వహానది పాషాణ పర్వతః.
మీ విద్యలు కనీసం మూడు తరముల వారి వరకు కూడా అందవు. మీ సంపదలు మీ మూడవ వారసుని వరకు కూడా చేరవు. నది కేవలం నీటితోనే ప్రవహిస్తుంది కానీ పాలు ప్రవహించవు. ఇక్కడ ఉండే పర్వతములు కొండలు అన్నీ కేవలం రాతి ప్రాంతంగానే మిగులుతాయి కానీ పండ్లు పుష్పాలు ఏమీ ఉండవు. ఇతర ప్రయోజకరమైన వస్తువులు కూడా ఏమీ ఉండవు ఈ ప్రాంతంలో అని ఆ బ్రహ్మదేవుడు బ్రాహ్మణుల మీద కోపంతో అలా శపించడం జరిగింది. శప్తైస్తు ప్రార్థితో బ్రహ్మానుగ్రహం కృతవాన్ ప్రభుః లోకాః పుణ్యగయాయాం హి శ్రాద్ధినో బ్రహ్మలోకగాః యుష్మాన్ వై పూజయిష్యంతి తైరహం పూజితః సదా. శపింపబడిన బ్రాహ్మణులు బ్రహ్మను వేడుకొన్నారు. ఆయన దయతో ఈ విధంగా పలుకుతూ ఉన్నాడు. ఇచ్చట అంటే గయలో శ్రాద్ధకర్మలు చేసేవారు పవిత్ర లోకములకు మరియు బ్రహ్మలోకమునకు పోతారు. వారు మిమ్మలను పూజిస్తే నన్ను పూజించినట్లు భావిస్తాను అని ఆ బ్రాహ్మణులకు చెబుతూ ఉన్నాడు. బ్రహ్మజ్ఞానం గయా శ్రాద్ధం గోగృహే మరణం తథా వాసః పుంసః కురుక్షేత్రే ముక్తిరేషే చతుర్విధ. బ్రహ్మ పదార్థం గురించి తెలుసుకొనుట, గయలో శ్రాద్ధం పెట్టుట, గోవుల కొట్టంలో మరణించుట, కురుక్షేత్రంలో నివసించుట, ఈ నాలుగు మోక్షమునకు మార్గములు అని బ్రహ్మ అక్కడ ఉన్న బ్రాహ్మణులతో చెబుతూ ఉన్నాడు. సముద్రాః సరితః సర్వవాపీ కోప హ్రదాని చ స్నాతుకామా గయాతీర్థం వ్యాసయాంతిన సంశయః. పవిత్రమైన సముద్రములు, నదులు, కొలనులు, బావులు, నీళ్ల సుడులు, ఊట బావులు ఇవి అన్నీ స్నానకాంక్షతో గయ తీర్థానికే చేరుతాయి. దీనిలో సందేహం ఏ మాత్రమూ లేదు. అంటే ప్రపంచంలో ఈ బ్రహ్మాండంలో ఉన్న సముద్రాలన్నీ, నదులన్నీ, కొలనులన్నీ, బావులన్నీ, ఊట బావులన్నీ కూడా ఎప్పుడు గయతీర్థానికి చేరి గయలో కలుద్దామా అని ఆలోచిస్తూ ఉంటాయి అని ఆ బ్రహ్మదేవుడు అక్కడ ఉన్న బ్రాహ్మణులందరికీ చెబుతూ ఉన్నాడు. ఇంకా బ్రహ్మహత్యా సురాపానం స్థేయం గుర్వంగనాగమః పాపం తత్సగజం సర్వం గయా శ్రాద్ధిన్ వినశ్యతి. ఐదు మహాపాపములు అవి ఏవంటే బ్రాహ్మణుని చంపుట, మద్యం సేవించుట, దొంగతనం చేయటం వలన వచ్చే పాపము, గురుపత్నితో సంగమించుట వలన వచ్చే పాపము, పాపులతో చెయ్యి కలుపుట వలన వచ్చే పాపము. ఈ విధమైన ఐదు పాపాలన్నీ గయలో శ్రాద్ధం చేయుట వలన తొలగిపోతాయి. ఇంకా అసంస్కృత మృతాయే చ పశుచోరా హతాచ్చయే సర్పదష్ట గయా శ్రాద్ధాన్ ముక్తాహ స్వర్గం వ్రజంతితే. చనిపోయిన తరువాత సరిగా పూడ్చబడరు వారికి, క్రూర మృగముల చేత, గజ దొంగల చేత చంపబడిన వారికి, ఎవరైతే పాముకాటికి చనిపోయినా అట్టి వారికి గయలో శ్రాద్ధం పెడితే వారు మోక్షం పొందుతారు. గయాయాం పిండదానేన యత్ఫలం లభతే నరః నా తచ్చక్యం మయా వక్తుం వర్షకోటిశతైరపి. గయాతీర్థమునందు పిండ ప్రదానం చేయుట వలన కలిగెడి ఫలం నేను మాటలతో చెప్పలేను. నేను ఇరవై కోట్ల సంవత్సరాలు చెబుతున్నా తరగదు అని అక్కడ ఉన్న బ్రాహ్మణులందరికీ బ్రహ్మదేవుడు చెబుతూ ఉన్నాడు. ఇతి శ్రీ గారుడే మహాపురాణే పూర్వఖండే ప్రథమాం శాఖే ఆచారకాండే గయా మహాత్మ్యం అనే నామము గల ఎనభై రెండవ అధ్యాయము సమాప్తము. తరువాయి భాగంలో ఆ గయా పుణ్యక్షేత్రంలో ఏమేమి ఎక్కడెక్కడ చేయాలి, దాని వలన ఫలితాలు ఏమేమి వస్తాయి అనేది వివరంగా తెలుసుకుందాము. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. జై శ్రీమన్నారాయణ.